శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, సోమవారం, 1 ఏప్రిల్ 2024, సప్తమి రాత్రి 9:11 వరకు, మూలా నక్షత్రం రాత్రి 11:11 వరకు, వర్జం ఉదయం 7:02 నుండి 8:39 వరకు, రాత్రి 9:35 నుండి 11:12 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:44 నుండి 1:33 వరకు, మధ్యాహ్నం 3:11 నుండి 4 గంటల వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 6:45 వరకు. గత 40 సంవత్సరాలుగా ములుగు వారిపై మీకున్న నమ్మకానికి, అభిమానానికి మా కృతజ్ఞతలు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివస్తోత్ర పారాయణ చెయ్యండి. చెరుకు రసంతో స్వామివారికి అభిషేకం జరిపించండి. ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. కార్యాలయంలో మీరు ఆశించిన సెలవులు లభించడం కష్టసాధ్యంగా పరిణమిస్తుంది. పెరుగుతున్న ధరవరలు, సామాజిక అంశాలు ఆందోళనకి గురి చేస్తాయి. నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి. ఇంటర్వ్యూలలో విజయం సాధించగలుగుతారు. పొదుపు మీద దృష్టిని సాధిస్తారు. సామాజిక అంశాలు ఆందోళనకి గురి చేస్తాయి. మిథున రాశి. నిష్ణాతుల నుండి సలహాలను, సూచనలను తీసుకోగలుగుతారు. పని భారము తాలూకు ఒత్తిడి వలన సెంటిమెంటు వస్తువులను చేజార్చుకుంటారు. మీ ఆత్మవిశ్వాసమే మీకు కొండంత అండగా నిలుస్తుంది. కర్కాటక రాశి. ఎంత కష్టమైన పనినైనా అవలీలగా పూర్తి చేస్తారు. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ వ్యక్తిగత విషయాలలో ఇతరుల జోక్యాన్ని ఏమాత్రం సహించరు. ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. సింహరాశి. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వెండి, బంగారం వంటివి విలువైన కొనుగోలు జరిపేటప్పుడు జాగ్రత్త పాటించండి. కన్యారాశి. ఆర్థిక భారం నుండి ఊరట లభిస్తుంది. విభిన్నమైనటువంటి ఆలోచన విధానాలు ఒత్తిడికి గురి చేస్తాయి. బహుమతులను ఇవ్వడం లేక అందుకోవడం జరుగుతుంది.
తులారాశి. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా శక్తి సామర్థ్యాలను నిరూపించుకోగలుగుతారు. ఎంత కష్టమైన పనినైనా అవలీలగా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం కొండంత అండగా నిలుస్తుంది. వృశ్చిక రాశి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. కార్యాలయంలో ఉన్నతాధికారులతో ముఖ్యమైన చర్చలు సాగిస్తారు. ముఖ పరిచయస్తులకు ఆర్థిక సహాయం అందిస్తారు. ధనస్సు రాశి. ఆధ్యాత్మికత పట్ల ఆకర్షితులవుతారు. ఉష్ణ సంబంధమైన ఇబ్బందులు ఏర్పడతాయి. మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు కలిసి వస్తాయి. మకర రాశి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. కీలక విషయాలను సానుకూలపరుచుకునే విషయంలో ఓర్పును వహించడం చెప్పదగినటువంటి సూచన. కుంభరాశి. అనుకోని అవకాశాలు కలిసి వస్తాయి. సహోదర సహోదరి వర్గంతో చిన్నపాటి మాట పట్టింపులు ఏర్పడతాయి. ఆశ్చర్యం కలిగించే ఓ రహస్య సమాచారం వెలుగు చూస్తుంది. మీనరాశి. ఆర్థిక విషయాలలో జాగ్రత్త. సంఘంలో మీ స్థాయి, పరపతి, గౌరవాలను పెంపొందించుకోవడానికి గాను అవిశ్రాంతిగా శ్రమించవలసి ఉంటుంది.